ఈ మధ్య పిల్లలతో మాడదాని స్కూల్ పిల్లలతో జూమ్ మీటింగ్ పెట్టాడు ఆ జూమ్ మీటింగ్లోకి నేను వెళ్ళాం పిల్లలతో పాటు అప్పుడు ఈ రాష్ట్ర ప్రజలందరూ చూశారు ఫేస్ ఫేసు తెల్ల తెల్లమొహం వేసుకుని గుట్టకల మింగుతూ పారిపోయినటువంటి చౌట దద్దమ్మ పొప్పుగాడు వాడు వాడు జగన్మోహన్ రెడ్డి కానీ అరే జగన్మోహన్ రెడ్డి రారా వీడికి పాదయాత్ర చేయటం కన్నా వీడికి ప్రశాంత అత్త అత్తగా పడుకోవటం వీడికి ఇష్టం వీడి భాష మనకు కూడా వస్తుంది ప్రశాంతంగా పడుకోవటం ఇష్టం తిని అయితే ఆయన తండ్రి ఓ ముసరోడోడు ఉన్నాడు మా ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు ముసరడు అంటే ఊరుకోడా జగన్మోహన్ రెడ్డి నువ్వు రా గుడి మెట్లు ఎక్కుదావు మా నాన్న బాగా ఎక్కుతాడు ఎక్కుతావు చూద్దాం అరే అది ముసరోడు కాబట్టి అది కాళ్ళు అమ్మట రావట్లేదు కాబట్టి నువ్వు పనికిరానటువంటి పొప్పుగాడి అని తెలిసినా మంగళగిరిలో ఒక అభ్యర్థిగా గెలవలేనటువంటి చౌటవే దద్దమ్మ పనికి మాలినాడు అని తెలిసిన వాడికి దిక్కు లేక గతి లేక మైండ్ పని చేయక ముసరోడు అయిపోయి కాళ్ళు అమ్మట రాక నీబోటి వేధను పంపించాడు పాదయాత్రకి నీకు మాట్లాడటం రాదు నోరు తిరగదు తినటానికి తప్పించి ఆ నోరు దేనికి పనికిరాదు నీకు పని ఏదోటి నువ్వు మాట్లాడతాం రాకపోతే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు నవ్వుకుంటారు కొద్దిసేపు ఎంటర్టైన్మెంట్ కూసేపు నీలాంటి కొడుకు ఆ పగవాడికి కూడా వద్దని చెప్పి ప్రార్థన చేసుకుంటారు ఏదోటి జనం చావు జనం చేస్తారు అయితే నీకు ప్రాబ్లం నీ కింద తొడలు రుద్దుకుపోతున్నాయి అంట నడవలేక నువ్వు నడిచేది ముష్టి రోజు పది కిలోమీటర్లు ఆ పది కిలోమీటర్లు నడవడానికి కూడా వీడికి ఇరవై సార్లు ఆయిల్ రాయాలంట ఈ రుద్ది పోత అంటే ఈ కింద మంట ఆ మంటలో ఇక ఏం చేస్తున్నాడో తెలవదు ఆ తో నోరు తిరగినటువంటి ఆ మూత ఒకటి అది వేసుకుని ఇక జగన్మోహన్ రెడ్డి గారిని ఆడి బాబుని తిట్టాలి వీడు మొసలోయిపోయి వీడికి ఎందుకు రాజకీయాలు ఇంట్లో కూర్చో ఒక మమ్ములు చంపుతున్నాడు ఈ రోడ్లు అమ్మట ప్రశాంత అత్తగా ఇంటికాడి పడుకోకుండా నన్ను రోడ్డు మీదకి ఎక్కించి నవ్వులు పాలు చేస్తున్నాడు కింద మంట మండుతుంది రోజుకి ఇరవై సార్లు నూనె రాసినా కూడా తగ్గట్లేదు అని చెప్పి మైకు దొరగాని పిచ్చు కుక్క మరిగినట్టు వాడి బాబు మీద కోపం జగన్మోహన్ రెడ్డి గారు చూపిస్తున్నాడు ఈ పప్పు గుత్తిగా వాడి మీటింగ్ పెడితే మన కుప్పంలో చూసాం బహిరంగ సభ పెట్టారు ఫస్ట్ రోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ రండి పప్పు గుత్తికేడు నాలుగు వేల కిలోమీటర్లు నాలుగు వందల రోజులు నడుతున్నాడు ఇంట కనీసం అక్కడ కుర్చీలు కూడా ఫుల్ అవలా ఖాళీ కుర్చీలకు మీటింగ్లు చెప్పాడు దరిద్రుడు ఈరోజు బహిరంగ సభలో కావాలంటే పెట్టుకోర బాబు నువ్వు ఎక్కడన్నా ఖాళీ గ్రౌండ్లో అంటే లేదు లేదు నేను అట్ట పెట్టను ఏదైనా ఒక ఇరుగు సందులోకి వెళ్ళి ముందు ఏడెనిమిది రోజులు జనం రాలేదు మా మీడియా కూడా కవరేజ్ ఇవ్వట్లేదు కాబట్టి మనిషికి ఐదు వందలు వేయించి రెండు వేల మందిని పోగేసుకొస్తున్నాము వాళ్ళకే మీటింగ్ చెబుతా సందుల్లోనో గొంతుల్లోనో అని చెప్పి ఈ బిల్డింగ్ లెక్కి చెబుతున్నాడు మీటింగ్ ఈ బిల్డింగ్ లెక్కి చెప్పొద్దు నువ్వు బహిరంగ సభల్లో మీటింగ్లు పెట్టుకోమని చెప్పి పోలీసు వాళ్ళు చెప్తే పోలీసులను తిడుతున్నాడు ముఖ్యమంత్రి నువ్వు వచ్చి అడ్డం ముఖ్యమంత్రికి ఏం బేవర్స్ నీరు వాటి ప్లాట్ఫామ్ కలిసి తిరుగుతూ ఉంటారు ముఖ్యమంత్రికి అవసరం దానికి ఒక వ్యవస్థ ఉంది పోలీస్ వ్యవస్థ నీ పోటీ చీటల్నే ఫోర్ ట్వంటీ కానీ నీ బాబు లెండాలని కంట్రోల్ చేయటానికి వాళ్ళు చేస్తారు ముఖ్యమంత్రికి ఏం రా నీ పప్పు గుత్తిని పట్టుకుంటానికి ముఖ్యమంత్రి రావాలా ఆ చంద్రబాబు నాయుడు గతి లేక నువ్వు పప్పు గుత్తుగాడి అని తెలిసినా ఆ పప్పు గుత్తుని యుద్ధానికి పంపించాడు ఇక చెప్తాడు వలసలు వెళ్ళిపోతున్నారంటే ఊళ్ళో పదిహేడు వందల మంది ఉంటే పదిహేడు వందల మంది వలసలు వెళ్ళిపోయారంట నారావారిపల్లి నుంచి వలసలు వెళ్ళిపోయినటువంటి వ్యధలు ఎవడరా నువ్వు నీ బాబేనా అయినా పల్లెన ఆ జిల్లా జిల్లాలో ఆ విలేజ్ నుంచి వలసలు వెళ్ళిపోయినటువంటి కుటుంబం ఎవరురా నువ్వు నీ బాబేనా ఎవడనున్నాడారా మీకు సంబంధించిన వాళ్ళు అక్కడికి పండక్కి వెళ్ళి సంక్రాంతి పండక్కి వాళ్ళు నిన్న భోగి వేసుకెళ్ళి కొద్దిసేపు పండగ చేసుకోవడం తప్పించి మీ వాహాలు ఊళ్ళో ఎప్పుడన్నా ఉండి మీ దత్తపుత్రుడు అంతే ఇక్కడ ఉండడు ఇక్కడికి వచ్చినప్పుడు అలా నేను ఇక్కడే పుట్టి ఇక్కడే చదువుకుని ఇక్కడే పెరిగాను అని చదువుతాడు వలసపోయాడు హైదరాబాదు నీ కుటుంబ సభ్యులు మొత్తం ఏ టు జెడ్ నీ కన్నారు వైపు కానీ నీ అత్తారు వైపు కానీ అందరూ కూడా లేచి వెళ్ళిపోయి హైదరాబాదు వాళ్ళే కదా మీరు మీరు తెలియపోయారు వలస అప్పుడు ముఖ్యమంత్రి పంపించాడు మిమ్మల్ని నీ అయ్యనే చంద్రగిరి కాసే కుప్పం ఎవడు వలస పంపాడు రా మీ దత్తపుత్రుని భీమవరం ఉన్న గాజువాకి ఎవరు వాళ్ళకి పంపారు నీ అడ్రస్ లేనటువంటి పప్పు గుత్తిగాడిని మంగళగిరి ఎవరు వాళ్ళకి పంపారు ఈరోజు కూడా వలస ఐదు హైదరాబాద్లో ఉండి లాగా ఇక్కడికి వచ్చి నోటికి ఇష్టం వచ్చినట్టు వాగేటువంటి వ్యక్తులు ఈ చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఈ పనికి మాలినటువంటి పప్పు గుత్తిగాడు వీళ్ళకి ఇరవై నాలుగు గంటలు జగన్మోహన్ రెడ్డి గారి మీద జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద పడి ఏడవటం ఏవోటి ఉన్నాయో లేని ఎన్ని కలిపి జగన్మోహన్ రెడ్డి గారి మీద రుద్దే ప్రయత్నం చేయటం వీళ్ళ పేపర్లో టీవీలో వేసుకోవటం మళ్ళీ వీళ్ళే చూడటం సునకానందం బాటం ఈ పనికి మాలినటువంటి అల్జిమర్ జబ్బుతో కాళ్ళెమ్మట రానటువంటి పనికి మాలినటువంటి ముసలి ఫోర్ ట్వంటీ ముసలి సైకో సీనియర్ సైకో చంద్రబాబు అటువంటి పనికి రాయిన కొడు కడుపున నీలాంటి పనికి మాలినటువంటి పోరం పోగులు తప్పించి పప్పు గుత్తుళ్ళు కాపించి ఎవడ రా